హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో ఆమ్చూర్ పొడి చూపిస్తానండి. పచ్చి మామిడికాయ పొడి సంవత్సరం పైనే నిలువ ఉంటుందండి. మనం పప్పులల్లోకి, కూరలల్లోకి, పులిహోరలోకి, అలాగే సలాడ్స్లోకి దేంట్లోకైనా వాడుకోవచ్చండి. ఆరోగ్యానికి కానీ చాలా మంచిది. చింతపండు వాడకుండా ఇలాగా మామిడికాయ పొడి వాడుకోవటం వల్ల అజీర్తి కానీ, గ్యాస్ ట్రబుల్ కానీ, అలా గ్యాస్ ఫామ్ అవ్వకుండా మనం తిన్న ఆహారం కానీ బాగా జీర్ణం చేస్తుందండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, పచ్చి మామిడికాయలు శుభ్రంగా కడిగేసుకొని ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసుకోండి. నెమ్మ ఎక్కడా లేకుండా, తడేం లేకుండా తుడిచేసుకొని ఇలాగా తొడిమి దగ్గర కట్ చేసి తీసేయండి. ఇప్పుడు పీలర్తో పైనుండే మామిడికాయ తొక్క అంతా తీసేసుకోండి. చూడండి, అన్ని కాయలకి తొక్కంతా తీసేసానండి నీట్గా. ఇలా తీసేసుకొని ఇప్పుడు ఈ కాయని కట్ చేసుకోండి. సన్నగా పొడవుగా కట్ చేస్తున్నాను. మీరు లేదంటే పీలర్తోనైనా సన్నగా ముక్కలు వచ్చే విధంగా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కట్ చేస్తున్నానండి. అన్ని కాయలు ఇదే విధంగా కట్ చేసుకోండి. కట్ చేసి ఒక ప్లేట్లో తీసుకోండి. చూడండి, నాలుగు కాయలు కట్ చేసేసాను. ఈ ముక్కలన్నీ ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి వేసుకోవాలండి. చూడండి, అన్నీ వేసేసాను. ఇప్పుడు ఒక టీ స్పూన్ నిండా పసుపు వేసుకోండి. ఒక స్పూన్ నిండా సాల్ట్ అండి. నేను పింక్ సాల్ట్ వేస్తున్నాను, మీరు మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఒకసారి ముక్కలన్నీ కదిలించుకోండి. ఇలా అంత బాగా కదిలించుకొని మంచి ఎండలో ఒక క్లాత్ వేసుకొని ఈ క్లాత్ మీద ఈ ముక్కలన్నీ ఇట్లా ఆరబెట్టుకోండి. కొంచెం పలచగా వేసుకోండి ముక్కలన్నీ, ఒకదాని మీద ఒకటి పడకుండా ఈ విధంగా పలచగా వేసుకొని మంచి ఎండలో ఇవి బాగా ఆరేంత వరకు ఆరబెట్టుకోవాలండి. చూడండి, ఒక రెండు రోజులకి ఈ విధంగా ఎండయ్యి ఇవి ఇంకా బాగా ఎండాలండి ముక్కలు. చూడండి, ఎండిపోయాయండి. మంచి సౌండ్ వస్తున్నాయి చూడండి, బాగా గలగల అంటూ. మనం ఇట్లా ఇరిస్తే ఇరిగిపోయే విధంగా ఉండాలండి. ఇంకా కొంచెం మెత్తగా అనిపిస్తున్నట్టు కొంచెం లైట్గా చూడండి, స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇంట్లో కొంచెం వేపుతున్నానండి. మరి ఎక్కువసేపు ఏం పర్లేదు, కొంచెం వేడెక్కితే సరిపోతాయి. మనం పట్టుకుంటే బాగా క్రిస్పీగా విరిగిపోవాలండి ముక్కలు. స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత చూడండి, పట్టుకొని చూస్తే ఇప్పుడు బాగా విరిగిపోతున్నాయి. ఈ విధంగా విరిగిపోవాలి ముక్కలు. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు మెత్తగా పొడి పట్టుకోండి. మీరు మధ్య మధ్యలో స్పూన్తో కలుపుతూ బాగా మెత్తగా వచ్చే విధంగా మిక్సీ పట్టుకోవాలి. మీకు రవ్వ ఎక్కడైనా ఉంది అనిపిస్తే జల్లెడ పట్టుకోండి. ఇది కొంచెం వేడి తగ్గిన తర్వాత మీరు ఒక డబ్బాలో అయినా లేదంటే ఒక సీసాలో అయినా పెట్టేసుకోండి. మీకు ఎప్పుడు కావాలప్పుడు వంటల్లో కానీ సలాడ్స్లో కానీ పానీపూరి వాటర్లో కానీ దేంట్లో అయినా కలుపుకోవచ్చండి. మరి మీకు అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.